ఆహా.
ఈనాడు దినమందున అమ్మా అమ్మా అయ్యో ఓ దాచికన్ని, ఏం లేదు కానీ ఒక మాట నిన్ను అడుగుతున్నమ్మా.
ఆ. ఓ ఏమైందమ్మా? ఆ. ఏ మాట చెప్పమ్మా?
ఏం ముచ్చటంటే ఓయమ్మా, నాకైతే ఇద్దరు కొడుకులు, మా అక్కకు ఒక్క కొడుకు.
ఆహా. ఆ.
రేపటి నాడికి రాజ్యము దేశము పట్నము
ఆహా.
ఆహా.
పాలు భాగాలు ఎట్లా వస్తారే అమ్మా?
చూడమ్మా, ఓయమ్మా ఎల్లమ్మా దేవి, అక్క చూస్తే ఒక్క కొడుకు, నీకు చూస్తే ఇద్దరు కొడుకులు.
ఆహా ఆహా ఆహా
రేపు నాడికి పాలు భాగాలు ఎట్లా వస్తారంట అని అడుగుతున్నావా నాయమ్మ?
అవునమ్మా.
చూడమ్మా, నేను ఉన్న మాట చెప్తా.
ఉన్నమాట చెప్పు.
ఉన్న ఉన్నమాట కాదమ్మా, ఉన్నమాట ఉన్నమాట చెప్తామ్మా నేను.
ఉన్నమాట నన్ను. ఆహా.
ఆహా
సంతల భాగాలు,
అవు.
సంతుల భాగాలా?
సంతల భాగాల పాలు చెరొక్క భాగం వస్తుంది.
ఓయమ్మో, చెరుక్క భాగమా?
అవే దుడుక రెండు రూపాయలు రావే దుడుక.
నాకు ఇద్దరు కొడుకులు రెండు భాగాలు రావా? ఓయమ్మ
ఇది సంతల భాగాలే బద్మాషి, చెరొక్క భాగం వస్తుంది.
ఓయమ్మ, నాకు ఇద్దరు కొడుకులు రెండు భాగాలు వస్తాయేమనుకుంటే నేను.
ఇంకా ముగ్గురు పుట్టినా కానీ చెరొక్క భాగమే.
ఇది సంతల భాగమా అమ్మ?
గంతే వస్తుంది.
అవు మరి.
అవు.
అయితే రాజు కూసునే రాజ కచ్చేరు, రాజు కూసునే రాజ కచ్చేరు.
ఆహా.
నా కొడుకు పెద్దనందరాజు ఉన్నాడు కదా, నా కొడుకుకి అవుతుంది కదా అమ్మా?
ఆ లంగా, ఆ పెద్ద లంగా కడతాడు వానికి మరి.
పెద్దలంగా కాదు, పెద్దనందరాజు.
ఆ పెద్ద నందరు అవు.
అవు, నా కొడుకుకి అవుతుంది కదా.
అవు.
చూడమ్మా, ఏమైనా మీ అక్క కొడుకనేది గంట ముందు పుట్టిండు విచిత్రమరాజు.
ఆహా ఆహా
ఇద్దకైనా బుద్ధికైనా సాముకైనా శక్తికైనా పెద్దవాడు విచిత్రమరాజు.
ఆహా
విచిత్రమరాజుకే కడతారు పట్టాభిషేకం.
అలా.
గుద్దుకో, ఆడనే గుద్దుకో. అమ్మ దిబ్బరిపోతువా? కలవడి తెత్తునా? ఒక గిలాస్ దాతావా మరి? లే కాలు కూడా తాతావా?
పొడదాత పొడదాత.
ఓయమ్మా, ఇక ఏమి చేతునే?
అనుకోర్రి.
రాజు కూర్చునే రాజ కచ్చిరు నా కొడుకుకు అవుతుంది అనుకున్నా పెద్దనందరాజుకు.
అవు.
మా అక్క కొడుకుకే కడతారంట విచిత్ర మహారాజుకు.
మీ అక్క కొడుకే కడతాడమ్మా. ఆడ మాట్లాడతావు ఇంకా.
నా కొడుకు కట్టరా
నీ కొడుకు సన్నద్దు, వాని కట్టరు దున్నపోతుకు.
అట్లనా?
అట్లుగా పోలేలు
రాజ్యము దేశము చెరొక్క భాగమైనంట సంతల వాదమంట. రాజు కూర్చునే రాజ కచ్చేరు నా అక్క కొడుకు పెద్ద కొడుకుకే కడతారంట.
కడతారు పోవే బద్మాషి.
నేను ఏమే చేతానో వయమ్మా వయమ్మా, నేను ఎటులా చేతానో వయమ్మా వయమ్మా,
పడు అబ్బా, కలవని
నా గడియలో వయమ్మా సమయమందున వయమ్మా వయమ్మా.
ఓయమ్మా ఓ దాచికన్నే, నేను ఎట్లా చేస్తున్నమ్మా, నేను ఎట్లా పోదునే?
ఆ.
చెరొక్క భాగము అని
లక్ష్మీ అడిగిన కూడా
వాడు తెగపోయినాడు.
సంతల వాదం అంటున్నారు. ఇద్దరు కొడుకులైనా ఒక భాగమేనంట.
ఆ పొద్దున జామ వచ్చి చెప్పాలి.
రాజు
ఆ?
అది
కూర్చునే రాజ కచేరు కూడా.
అమ్మా, సాయి సంసారి లచ్చక్క దుడుకనమ్మ, ఒగలొగల ఎత్తు మగదున్న ఎత్తు, గురిగిలేస్తే గుడాపెత్తు, పెంకు మీనేస్తే పేలాపెత్తు, నీ మొగుడు వచ్చే వరకలా ఎంతగానో మెత్తుకుంటావే తూకుమారి ఓ బద్మాషి చినా చీకటి గోండి గోకిడి బద్మాష్
ఓయమ్మ ఏమి చేతునే, ఓయమ్మ నేను ఎట్లా చేతునే?
మట్టం కోస్తా నేను.
మా యొక్క మీద మనువయ్య దుమ్ము పడ, మా యొక్కని ఎట్టనన్నా తంట వాపాలి, మా యొక్కని ఎట్టనన్నా తప్పిపించినట్టయితే రాజ్యం నాకైతది, దేశం నాకైతది.
అది
రాజు కూర్చునే రాజ కచ్చేరు నా పెద్ద కొడుకుకైతది.
అవుతుంది.
మా యక్క నే తంట వాపాలే ఓయమ్మ, మా యక్క నే తంట వాపాలే ఓయమ్మ.
రాఘవానందాన
నా చేతోను ఓయమ్మ ఓయమ్మ,
రాఘవ
ఎటులా చేతోను ఓయమ్మ ఓయమ్మ,
అత్తది అర్థం కాదు.
నేను ఎటులా చేతోను ఓయమ్మ ఓయమ్మ.
రామ
ఆహా మా యక్కని తంటావా పాలే ఓయమ్మాలాలా.
వయ్య రామ దేవానందాన
ఎటుల చేతో ఏమి చేతోనే ఓ దాసోలాలా.
వయ్య రామ దేవానందాన ఓ దైవ రామ
ఏమి చేతో ఏమి చేతోనే ఓయమ్మాలాలా.
వయ్య రామ దేవానందాన ఓ దైవ రామ
మా యక్కని తంటావా పాలే,
తందాన తందనాన
మా యక్కని ఎట్లాగన్నారా,
తందాన తందనాన
నేను ఏమి చేతోను ఓయమ్మ.
తందాన తందనాన
మా ఎక్కడి ఎట్లా నా తంట వాపినట్టయితే రాజ్యం నాకైతుంది, దేశం నాకైతుంది, రాజు కూర్చునే రాజ కచ్చిరు నా పెద్ద కొడుకు అవుతుంది. నేను ఎటులా చేతోను ఓయమ్మ. అమ్మ రండమ్మ రండమ్మ ఓ దాసే,
తందాన తందనాన
కొడుకులాయాల గడియాల సమయములా.
తందాన తందనాన.
ఓయమ్మ ఓ దాసికని, మా
ఓయమ్మ
ఇప్పుడు ఇదే టైం మెలుగుతుంది,
యక్కని ఎట్లనన్నా తంట వాపినట్లయితే,
ఆ?
ఎప్పుడు ఇదే టైం మెలుగుతుంది ఒకటి.
మా యక్కని ఎట్లనన్నా తప్పిపుచ్చినట్లయితే నా తంట
ఆ.
ఇప్పటి నుంచి
వాపాలి.
ఓయమ్మ, నేను ఏ మాట చెప్పినా నిజమే చెప్తా, అబద్ధం చెప్పా.
మళ్ళీ నేను నాలుగు గంటల కల్లా మెలుకుండు, నీకు ఇట్లా అడ్డం పడదా మళ్ళీ మెలుకు.
అవు కదమ్మా, పర్వాలేదు.
ఉన్న కుండమాట కుండమాట
మంది పిల్లలు మీ పిల్లల్ని ఇడిచిపెట్టి
అవును, ఆ రోజు బాగానే సేపు కూర్చున్నావు మొత్తం కథ ఆల్మోస్ట్.
నా పిల్లలు.
అన్నీ వస్తున్నాయి నాకు.
నేను ఏమంటున్నా, లొల్లి
ఏ లల్లి
అగవరా దగ్గర
ఏమా చాలా రోజులైందట అని కొడుకుల తానేకి నేను వదోనే వయమ్మా.
ఒకనాడు ఒకరాయి, ఒకనాడు ఒకరాయి, ఒకనాడు ఒకరాయి, ఐదు రోజులకి ఐదు రాళ్ళు పడితే.
మా కొడుకుల తానికి నేను వదోనే వయమ్మా.
ఆ.
రాఘవానందాన
అయ్యాల లోపల ఎల్లమ్మ దేవి ఉన్నదే వయమ్మ.
రాఘవానందన
అమ్మ అక్క మేడకు వస్తానున్నదే వయమ్మ.
రాఘవానందన
రసాలు పెంచబడుతుంది.
అమ్మ అక్క మేడకు వస్తానున్నదే వయమ్మ.
రాఘవానందన
చాయ్ చాయ్ పెడుతుంది చాయ్.
అమ్మ యాల లోపల గడియాల పాల దైవమా.
రాఘవానందన
అక్క మేడకైనా వచ్చినది గహయాలలోనా గడియాలోనా.
నువ్వు తీయ ఫోటో. నాకు ఎరుకున్నా నీకు వాళ్ళు అంత ఎరుకున్నా నాకు వాళ్ళంతా కూడా ఎరుకున్నారు నీకు.
రాఘవ రామ దైవ రామ దైవానందన దైవ
అమ్మ అక్క మేడకు వచ్చినదే యాలలోనా సమయమందా
మనిషికి ఏం తెలియదు.
రాఘవ రామ దైవ రామ
వచ్చినాదా గాయాలలోనా.
రాఘవ రామ దైవ రామ దైవ రామ దైవ రామ
అమ్మ అక్క మేడకొచ్చారా ఎల్లమ్మ దేవిరా సహాయాల గడియాలో పాల
రాఘవానందన రాఘవానందన
సమయమందు దైవమా.
నేను మేకలు మొత్తం విడిచిపెట్టాను, మేకలు మొత్తం విడిచిపెట్టాను.
మొత్తం విడిచిపెట్టాం అవి ఉన్నాయి ఇక.
లేదు, మొత్తం విడిచిపెట్టాను.
ఎవరు
మీరు
మేడకు వచ్చినాదా
ఏదంటున్నావు?
మేకలు
మేకలా?
రాఘవానందన
ఏం విడిచిపెట్టినా అర్థం కాదు నాకు.
యాలలో నా గడియాల పాల.
మేకలు
ఇక వాని కూడా జ్వరం వచ్చినట్టుంది, వాడు ఓపలేనట్టుండు జర. వాని శివాని కూడా జ్వరం వచ్చింది జర.
ప్రేమ
ఎంతమంది చెప్తారు.
రావమ్మ నా చెల్లెలమ్మ, అమ్మ రావమ్మ నా చెల్లెలమ్మ, రావమ్మ నా చెల్లెలమ్మ, చాలా రోజులకు వస్తేవే చెల్లె, చాలా రోజులకు వస్తేవే చెల్లె. ఓ చెల్లె, చాలా రోజులకు వస్తేవి చెల్లె, నువ్వు చాలా రోజులకు వస్తువి చెల్లు నాయమ్మ.
ఓయక్క నీలమాదేవి పిల్లల దూతామంటనే ఓయక్క ఓయక్క.
రాఘవానందాను రామ
అమ్మ పిల్లలానే దూతామంటారా ఓయక్క.
రాఘవానందాను రామ
నేనైనా వచ్చినారా ఓయక్క.
రాఘవానందాను రామ రామ రాఘవ రామ దైవ రామ దైవానందాను దైవ రామ
పిల్లలు యాడా ఉనరా యాడా ఉనరా ఎక్కడునరా లాలేవక్క.
రామ రాఘవ రామ దైవ రామ.